ప్రకృతి సంరక్షణే దేశ సేవ, భగవంతుని సేవ. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు. సహజ మట్టితోనే పర్యావరణ పరిరక్షణ సాధ్యం. ఎమ్మెల్యే గొండు శంకర్. ప్రకృతి సంరక్షణే దేశ సేవ, భగవంతుని సేవ అని కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. నగరంలో అన్ని ముఖ్య కూడలిలో మట్టి వినాయక ప్రతిమలను ఎమ్మెల్యే గొండు శంకర్, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి భక్తులకు అందించి మాట్లాడుతూ, పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని, మట్టి గణేష ప్రతిమలను వాడడంతో కాలుష్య రహిత జిల్లాగా మారడంతో భాగమవుతామని అన్నారు. ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ, సహజ మట్టితోనే పర్యావరణ పరిరక్షణ సాధ్యమని, మట్టి ప్రతిమలను పూజించడం శ్రేయస్కరమని, గత 10 సంవత్సరాల నుండి మట్టి వినాయక ప్రతిమలను the art of living ద్వారా ఉచితంగా అందిస్తున్నామని, ఈ సంవత్సరం పర్యావరణ శాఖ, క్రీడల సహకారంతో సుమారు 30,000 ప్రతిమలను, వ్రత పుస్తకాలను అందించామని అన్నారు. మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదామనే నినాదంతో ముందుకు సాగుతున్నామని అన్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలని, మట్టి వినాయకుల్ని పూజించడం శ్రేయస్కరమని, వర్షాకాలం సందర్భంగా ప్రతిమలను నిమజ్జనం చేస్తున్నప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని అన్నారు.
అనే నినాదంతో మేము గత 10 ఇయర్స్గా ఆర్ట్ ఆఫ్ లివింగ్ సంస్థ తరఫున ఇక్కడ కొద్ది కొద్ది చేయడం జరిగింది. లాస్ట్ 4 ఇయర్స్ ఇది 10,000 నుండి అలాగే 20,000, లాస్ట్ ఇయర్ 30,000, ఈ సంవత్సరం 25,000 విగ్రహాలు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు కూడా మాతో కలిపి, అలాగే క్రెడై సంస్థ వారు కూడా కలిపి, అంతా కలిసి ఈసారి పెద్ద ఎత్తున పట్టణం అంతా మట్టి విగ్రహాలు, అలాగే ఈ వ్రత విధాన కథ పుస్తకం కూడా ఇవ్వడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన నాగావళి నది ఏదైతే ఉందో దాన్ని కాపాడుదాం, మట్టి విగ్రహాలని మనం పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాము. ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వేసినందువల్ల మొత్తం పొల్యూషన్ అయిపోయే పరిస్థితి ఉంది కనుక దాన్ని కంట్రోల్ చేయడానికి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం మేము చేపట్టడం జరిగింది. దీనికి గత 3 సంవత్సరాల నుండి మున్సిపల్ కార్పొరేషన్ కూడా మాకు సపోర్ట్ చేస్తారు. అలాగే కలెక్టర్ గారు కూడా లాస్ట్ ఇయర్ వచ్చారు, ఈసారి కూడా రావడం జరిగింది. ఇప్పుడు అలాగే గౌరవ కలెక్టర్ గారు మన స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారు, అలాగే జేసీ ఫర్మాన్ అహ్మద్ గారు, అలాగే అసిస్టెంట్ కలెక్టర్ గారు పృథ్వీరాజ్ గారు, అలాగే ఆర్డీఓ ప్రత్యూష మేడం గారు, అలాగే ఆర్ట్ ఆఫ్ లివింగ్ టీచర్స్, క్రెడై వారు అందరూ రావడం జరిగింది. మీడియా మిత్రులు అందరూ కూడా నేను హృదయపూర్వకంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు ఎక్కడైతే మండపాలు పెడతారో వాళ్ళు ముందుగా అప్లికేషన్ పెట్టుకొని పర్మిషన్ తీసుకోవచ్చు. ఫ్రీ కరెంట్ కూడా ఇస్తామని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సో అది కూడా వాడి రేపు ఎప్పుడైతే నిమజ్జనం జరుగుతాయో ఆ నిమజ్జనం కూడా ఒక 3 ప్లేసులు మున్సిపాలిటీ వాళ్ళు అక్కడ పెట్టి క్రేన్ ఏర్పాట్లు చేశారు కనుక అదే ప్లేసులకు వచ్చి మీరు వినియోగించుకోవాల్సిందిగా ముఖ్యంగా శ్రీకాకుళం పట్టణ వాసులందరికీ కూడా మేము విన్నవించుకోవడం జరుగుతుంది. సో ఈ రోజు అందరూ కూడా ఈ మట్టి విగ్రహాలనే పూజించి మనం పర్యావరణాన్ని కాపాడాలని మరొకసారి అందరికీ కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇంత బిజీ షెడ్యూల్లో వర్షమైనప్పుడు కూడా పర్యావరణాన్ని కాపాడుదామనే ఆ దానిపైన ఉండే ప్రత్యేకమైన శ్రద్ధతో ఈ రోజు గౌరవ కలెక్టర్ గారు అందరూ రావడం జరిగింది. వారికి నేను హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున శ్రీకాకుళం జిల్లాలో ప్రతి ఒక్కరికి వినాయక్ చవితికి హార్దిక శుభాకాంక్షలు. ఈరోజు ఒక చాలా మంచి ప్రోగ్రామ్, గత ఇయర్ కూడా మనం చేసాం. బట్ కానీ మన ఆనరబుల్ ఎమ్మెల్యే శ్రీకాకుళం శ్రీ గొండు శంకర్ గారి ఆదాయంలో, అలాగే ఆర్ట్ ఆఫ్ లివింగ్ అండ్ అక్కడ ఉన్న టీచర్స్ ఆదాయంలో, ఇది కాకుండా కొంతమంది సోషల్ అంటే ఎన్జిఓస్ కూడా, క్రెడాయి వాళ్ళు కూడా ముందుగా వచ్చి మట్టి విగ్రహం మన శ్రీకాకుళంలో దాదాపు ఒక 35,000 మన మట్టి విగ్రహం శ్రీకాకుళం లో ఇవ్వడం జరుగుతుంది. Special thanks to honourable MLA గారు. ఎందుకనంటే లాస్ట్ ఇయర్ మనం ఎలాగే చేసాం, ఈ ఇయర్ కూడా అలాగే పబ్లిక్కి మోర్ ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ, ఇంకా మన ఎన్వైర్న్మెంట్కి అనుకూలంగా మనం పని చేయాలంటే ఈ చేస్తేనే బాగుంటుంది. కాబట్టి ఈ ఒక మంచి ప్రోగ్రామ్ ఈ రోజు డే అండ్ నైట్ సెంటర్కి పెట్టడం జరిగింది. ఇది కాకుండా మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కూడా ఇలాగే ఒక క్యూఆర్ కోడ్ వాళ్ళందరికీ ఇచ్చారు. క్యూఆర్ కోడ్లో స్కాన్ చేస్తే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కూడా ఒక మట్టి విగ్రహం ప్రతి ఒక్కరికి మనం ఇవ్వడానికి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున కూడా మనం కృషి చేస్తాం. మనకి ఇప్పుడు మన వినాయక చవితి ఉంటే మన ప్రతి ఒక్క వీధిలో ఈ మండపం కానీ టెంట్ కానీ పెట్టడానికి అప్లికేషన్ మీరు ganeshutsav.net ఇది ఒక వెబ్సైట్ మన పోలీస్ డిపార్ట్మెంట్ అంటే హోమ్ డిపార్ట్మెంట్ తరఫున పెట్టడం జరిగింది. దీంట్లో విదౌట్ ఎనీ ఛార్జెస్ మీరు ఒక సింగిల్ విండో సిస్టంలో పోలీస్ నుంచి, అలాగే అర్బన్ లోకల్ బాడీ నుంచి, అలాగే ఫైర్ నుంచి 3 పర్మిషన్స్ ఒకసారి మీకు వస్తుంది. దయచేసి ఆ పర్మిషన్ తీసుకున్న తర్వాత మాత్రమే మీరు ఆ పండాలు మీరు ఎరెక్ట్ చేయండి. రెండోది, ఇప్పుడు వర్షాలు సమయం ఉంది. సో దయచేసి మీరు ఎలక్ట్రికల్ డెకరేషన్స్ మీరు చేస్తే అదే ప్రాపర్గా అయ్యేలాగా చూడండి. మన దగ్గర ఉన్న AE electrical are AE EPDCL వాళ్ళు పర్మిషన్ తీసుకుని దయచేసి చేస్తే మనకి ఎటువంటి ఈ ఇష్యూ లేకుండా మనం చూడొచ్చు. మూడోది, మనకి ఈ శ్రీకాకుళం జిల్లా, సారీ, సిటీ వరకు, అలాగే బయట కూడా మనకి దయచేసి వాటర్ బాడీ లోపల మీరు విసర్జన చేయడానికి దయచేసి వెళ్ళకూడదు. మనకి ప్రతి ఒక్క చోట్ల ఈ క్రెయిన్స్ కానీ, లేకపోతే అక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది, అక్కడ ఉన్న మున్సిపల్ సిబ్బంది, పంచాయత్ సిబ్బందితో మనం ఏర్పాటు మనం చేసాం. మన శ్రీకాకుళం సిటీ చూస్తే లాస్ట్ ఇయర్ చేసినట్టే మూడు బ్రిడ్జెస్లో డే అండ్ నైట్ సెంటర్, అలా డే అండ్ నైట్ బ్రిడ్జ్, అలాగే మనకి పున్నం బ్రిడ్జ్, ఇంకొక బ్రిడ్జ్ దగ్గర మనం ఈ క్రేన్స్ కూడా పెట్టాం. దయచేసి ఆ క్రేన్ మీరు దయచేసి వాడండి. రివర్ లోపల, నది లోపల, కెనాల్ లోపల, ట్యాంక్ లోపల దయచేసి ఎవరు వెళ్ళకూడదు. ఇంకొకటి అంటే మనకి నాగావల్లి బేసిన్లో, నాగావల్లిలో ఉన్న మండల్స్లో ఈరోజు, రేపు చాలా భారీ వర్షాలు రావడానికి మనకి ఫోర్కాస్ట్ ఉంది. వర్షం వస్తే మీ అందరికీ తెలుసు, వాటర్ కూడా చాలా కొంచెం ఎక్కువ వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ ఈ నిబంధనలు పాటిస్తే మన ఈ గణేష్ చవితి అందరూ బాగా సెలబ్రేట్ చేయవచ్చు. వన్స్ అగైన్ మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి thanks చెప్తూ మన శ్రీకాకుళం జిల్లా అందరికీ వినాయక చవితికి హార్దిక శుభాకాంక్షలు. Thank you MLA గారు. ఓకే.
ఎమ్మెల్యే గారు ముందు రావాలి. కెమెరా కొంచెం
ఓకే.